ఖమ్మం జిల్లా కూసుమంచి మండల కేంద్ర శివారులో గంగమ్మ గుడి వద్ద కూలీలు ప్రయాణిస్తున్న ట్రాలీ ఆటో పల్టీ కొట్టింది. ఈ ప్రమాదంలో తుర్కగూడెంకు చెందిన ఎనిమిది మంది కూలీలకు గాయాలు అయ్యాయి. ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. గాయపడిన వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రమాదం జరిగినప్పుడు ఆటోలో పదహారు మంది కూలీలు ఉన్నారు. డ్రైవర్ అతివేగంగా వెళ్లటం వల్ల ఈ ప్రమాదం జరిగిందని కూలీలు చెబుతున్నారు.
అయ్యా ఎట్లా ఎట్లా పడేసిండు?
ఆడున్నాయి కుండల.
ఇగో ఈమెకు చెయ్యి ఇరిగింది ముసలావిడికి.
ఫుల్ తాగినాను వాడు.
అవునా?
లక్కేందంటే తెలుసా, కట్టెక్కించి పడతాయి కానీ ఇంకా.
కట్టెక్కితే మొత్తం కిందకే ఉండేది. రామమ్మ.
జాకెట్లు బాగానే జరిగినట్టుంది ఈరోజు మీకు బాగానే జరిగింది. జనాలు పని ఏం కాదులే, జాగ్రత్త స్కానింగ్ చూపిస్తాను కానీ ఆగుగా.